తాళ్లరేవు మండల పరిధిలోని ఇంజారం గ్రామంలో రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతలపాటి శ్రీను రాజు ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పార్టీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక సర్పంచ్ ముద్దన వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమార్, చంటి ఉప సర్పంచ్ కోరుకొండ అప్పారావు, గ్రామ కమిటీ కన్వీనర్ పేయాల కొండబాబు బృందం కేక్ కటింగ్ నిర్వహించి యాభై రెండవ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి చేసిన సేవల గురించి మాట్లాడారు. అలాగే తాళ్లరేవు సిహెచ్సిలో రోగులకు పళ్ళు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా కోరంగి శ్రీ దుర్గా మల్లేశ్వరి అనాథ ఆశ్రమానికి కిరాణా సామాగ్రిని అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ గుత్తుల శ్రీను, కురాటి వాసు, పెంకి అర్జున్, చింతాకుల రాంబాబు, పలివెల రాము, చిరరాజు, అమలాపురపు రాజు, అప్పారావు, రమణమ్మ, మధుప్రసాద్, మోర్త నాగేశ్వరరావు, కొత్తలంక వైఎస్ఆర్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Kakinada జిల్లా తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామంలో మన జగన్మోహన్ రెడ్డి గారు యాభై రెండవ పుట్టినరోజుకు విచ్చేసిన మన ఎంపీటీసీ గారికి, అలాగే చంటి గారికి, అలాగే కొండ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన సీనియర్ నాయకులు శ్రీ చింతలపాటి శ్రీనిరాజు గారు ఈరోజు అనేక చోట్ల జగన్ గారి పుట్టినరోజు వేడుకలు ఉన్నాయి కనుక ఆయన మన చుట్టుపక్కల ప్రజలందరినీ కూడా కేకేసి నాయకుల్ని కార్యకర్తల్ని ఒక విధానంలో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ దగ్గర నిలబెట్టి కేక్ కట్ చేయడం, ఇక్కడ కేకు కట్ చేసిన అనంతరం మనం తాళ్లరేవు గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి ఫ్రూట్స్, అలాగే కేకులు, అలాగే మన బండ్లు ఇచ్చే కార్యక్రమం. తర్వాత కోరంగి అనాథాశ్రయంలో వాళ్ళు వాళ్ళ కోరిక మేరకు కిరాణా వస్తువులు అడగడం జరిగింది. ఆ కిరాణా వస్తువులు కూడా మనం సప్లై చేయగలుగుతున్నాం. ఇదంతా కూడా మన సీనియర్ నాయకులు శ్రీ చింతలపాటి శ్రీనిరాజు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. కనుక ఈరోజు మనం ఈ పండగ
రాష్ట్ర మాజీ Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాభై రెండవ జన్మదినం పురస్కరించుకొని మా యొక్క ఇంజరం గ్రామ పంచాయతీలో ఇంజరం గ్రామ పంచాయతీలో జరుపుతున్నటువంటి పుట్టినరోజు వేడుకకి ఇచ్చేసినటువంటి ఇంజరం సర్పంచ్ గారికి, అలాగే కాపులపాలెం శంకరపాలెం ఎంపీటీసీ గారికి, అలాగే ఇంజరం ఎంపీటీసీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఉప్పంగల నుంచి వచ్చినటువంటి ఉప్పంగల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, అలాగే మా ఇంజరం పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులకు, గోవలంక, పిల్లెంక, అదేవిధంగా కోతలంక నుండి వచ్చిన మా వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ మా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి అనేక సంక్షేమ పథకాలు పేదవాడికి కాలు కింద పెట్టకుండా ప్రతిదీ ఇంటి దగ్గరికే పంపించి సంక్షేమ పథకాలతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఆయన ఇంటికే పంపించి ఇచ్చారు. అటువంటి మహానాయకుడు పుట్టినరోజు మేము జరుపుకోవడం మేము అందరం చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ ఈ పుట్టినరోజుకు వచ్చినటువంటి మా నాయకులకి, కార్యకర్తలందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ పుట్టినరోజును పురస్కరించుకొని మా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు మా చింతలపాటి శ్రీనివాసరాజు గారు ఇక్కడ ఈ వేడుకలకు కావాల్సినవన్నీ ఆయన ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా దా ఈ పుట్టినరోజు నిమిత్తం ఆయన తాళ్లరేవు జీజీహెచ్లో ఉన్నటువంటి రోగులకు పండ్లు, బ్రెడ్, అలాగే కోరంగలో ఉన్నటువంటి అనాథ శరణాలయంలో ఉన్నటువంటి వృద్ధులకు, పిల్లలకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు కావాలని అడిగారు వాళ్ళు, ఆ ఆశ్రమం నడిపించే మేనేజ్మెంట్ వారు. వాటిని కూడా ఆయన అన్ని ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ ప్రొవైడ్ ఈ జగన్మోహన్ రెడ్డి గారు, మా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు ప్రొవైడ్ చేసినటువంటి శ్రీనివాసరాజు గారు కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ప్రత్యేకమైన దినం అండి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడానే. మా అధినాయకుడు ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ పుట్టినరోజు జన్మదిన వేడుకల్లో పాల్గొన్నందుకు మా కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రభుత్వ పరిపాలన చూసినట్టు ఏ విధమైన పరిపాలన జరుగుతుందో రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారి అధీనంలో జరిగినప్పుడు పరిపాలన ఏ విధంగా ఉందో, ఎటువంటి పరిపాలన ప్రతి సామాజిక వర్గానికి కూడా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను అందించి ఆయన చేసినటువంటి పరిపాలన ప్రతి పేదవాడిని గుర్తించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ఇంటికే పంపించి పరిపాలన అందించారండి. అట్టి కార్యక్రమాలను చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి యాభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఈరోజు ఉందో చూడొచ్చు మీరు అందరూ కూడా. అరాచకమైన పరిపాలన జరుగుతుందండి. ప్రతి ఒక్క ప్రజలు గమనిస్తున్నారు, నాయకులు గమనిస్తున్నారు.
ఎటువంటి అరాచక పరిపాలన జరుగుతుంది, అటువంటి అరాచక పరిపాలన నుంచి ప్రజలు విముక్తులుగా త్వరలోనే అవుతారని నేను ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రొవైడ్ చేసినటువంటి మా చింతలపాటి శ్రీనిరాజు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఇంజరం గ్రామంలో జరపడం జరుగుతుంది. ఆయన కులం మత భేదం లేకుండా అన్ని వర్గాలకు మేలు చేశాడు. ఎందుకనంటే ఆయన లేని లోటు అనేది ఇప్పుడు ప్రజలకు తెలుస్తూ ఉంది. ఎందుకనంటే గతంలో ఆయన ప్రతి ఒక్కరు వాలంటీర్ వ్యవస్థతో ప్రతి ఇంటికి పేదవాడికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేకూర్చారు. అదేవిధంగా ఆయన ఈ రోజు పుట్టినరోజు ఇటువంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మేము ఇంజరం గ్రామం తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జై జగన్, జై జై జగన్. Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు పురస్కరించుకొని కోరంగిలో ఉన్నటువంటి దుర్గా మల్లేశ్వర వృద్ధుల అన్నదాన ఆశ్రయంలో వాళ్ళకి ఈరోజు మేము మామూలుగా అయితే ఇంటర్ సీజన్ వల్ల దుప్పట్లో వాళ్ళకి కావాల్సినవి మేము ప్రొవైడ్ చేద్దాం అనుకుని వచ్చాం. కాకపోతే వాళ్ళు అవన్నీ ఉన్నాయి మాకు కాదు, కిరాణా కావాలనేసి అడిగారు. అది మేము రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనిరాజు గారి దృష్టికి తీసుకెళ్ళడం వల్ల ఆయన ఇవన్నీ వాళ్ళకి ఏం కావాలో అవి సమకూర్చడం జరిగింది. ఈ మా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు పురస్కరించుకొని ఈ అనాథ శరణాలయం వారికి ఇవన్నీ శ్రీనిరాజు గారు అందించడం జరిగింది. నాయకులుగా ఇక్కడ ఉన్నటువంటి తాళ్లరేవు మండలంకి సంబంధించినటువంటి నాయకులందరూ కలిసి ఇక్కడ ఇవి మేము అందించడం జరిగింది. ఈ ఇలాంటి పుట్టినరోజులు జగన్మోహన్ రెడ్డి గారు మరిన్ని జరుపుకోవాలని, ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మేము అందరం కోరుకుంటున్నాం. జై జగన్.